హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. ఏముందబ్బా, ఆదివారం వచ్చింది, వానలు పడుతున్నాయి. మా వారు గబగబా వెళ్ళి చకచకా ఈ చేపలు తెచ్చారు. మా పాప ఏమో టకటకా ఫ్రై చేసామంది కాబట్టి నేను ఇలా చేశాను. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కుదురుతుంది, మీకు కూడా నచ్చుతుంది. ఫస్ట్ అయితే 3 స్పూన్లు శనగపిండి తీసుకున్న, అందులో 1.5 కార్న్ఫ్లోర్ తీసుకున్న స్పూను, అలాగే తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత పసుపు అన్నీ కూడా వేసేసి ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే నిమ్మకాయ అనేది పిండేసుకోండి. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోయిద్ది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా మొత్తం కూడా వేసేసుకుని చక్కగా మొత్తాన్ని కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనకి పేస్ట్ లాగా రావడం కోసం దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ఏంటంటే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. ఎవరెస్ట్ వాళ్ళది, మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఆప్షన్ అండి ఇది. లేదు అంటే మీరు గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా ఇంట్లో, అదైనా యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా తయారు చేసుకునే పేస్ట్ని ముక్కలన్నిటికీ పట్టించేసి ఫ్రిడ్జ్లో పడేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు చక్కగా ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు, లేకపోతే పప్పు చేసుకున్నప్పుడు, రసం పెట్టుకున్నప్పుడు ఇది ఒక మొక్క వేపుకోండి, తిని చూడండి, అద్దరిపోయింది టేస్ట్ అనేది. ఇంతే అండి. ఇలా మీరు నానబెట్టుకున్న తర్వాత కనీసం ఒక గంట సేపు నానితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని మీరు 2 రకాలుగా వేపుకోవచ్చు. ఇలా ఏదైనా కొంచెం మందపొడి తీసుకుని చిన్న దాంట్లో కొంచెం ఆయిల్ వేసి వేయించుకోండి. ఎందుకంటే చికెన్కి వాడిన సారీ చేపలకు వాడిన ఆయిల్ మనం ఇంక దేనికి వాడలేము, అది ఉపయోగపడదు. కాబట్టి చక్కగా కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని అటు ఆయిల్ వేస్ట్ అవ్వదు, అలాగే మీరు హెల్తీగా తినొచ్చు. ఎక్కువ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది, మనకి హెల్త్ కూడా అంత మంచిది కాదు. ఓకేనా? లేదు అంటే ఇంకో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనం ప్యాన్స్ ఉంటాయి కదా అండి, మనం చపాతి అట్టు పోసుకునేది, ఆ పాన్లో అయినా కానీ మీరు చక్కగా కాస్త ఆయిల్ వేసి అటు ఇటు కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా కొన్ని ఫ్రై చేశాను కదా, అలాగే ప్యాన్ మీద కూడా ఒక 3 కాల్చానండి. ప్యాన్ మీద చక్కగా ఫ్రై అవుతే ఇబ్బంది అయితే లేదు. చూసారుగా చూడండి, ఇలా మొత్తం కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇంతే అండి. వేడి వేడిగా బయట వాన పడుతున్న టైంలో ఇలా ఫ్రై చేసుకుని చక్కగా పచ్చడో రసమో ఏదో ఒకటి వేసుకుని ఒక్క పీస్ వేసుకుని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు, అదిరిపోయిద్ది. ట్రై చేయండి, ఓకేనా? ఓకే అండి, మేమైతే రెడీ అయిపోయింది, తినేసాము ఆల్రెడీ. ఇక నేనే మిగిలాను, నాకైతే ఈ మిగిలినవి. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకేనా? మాకైతే బయట వర్షం అండి. గుంటూరులో ఇలా బయట చక్కగా వాన పడుతూ ఉంది. మేము ఇక్కడ ఇంట్లో ఇలా చేప ఫ్రై చేసుకుని తినేసాము. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ఈ వర్షాకాలం నేను ఎంజాయ్ చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ ఆనందిస్తారు. ఓకేనా? Bye bye.